హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. పండగ ఎంతమంది ఎంజాయ్ చేశారండి? అందరూ అలసిపోయి ఉంటారు కదా పండగకి. మేము కూడా అలానే అలసిపోయామండి. అందుకనే పోస్ట్ కొంచెం లేట్ అయింది. ఈ రెసిపీ నేను కనుమ రోజు అయితే చేశాను. లేట్ అయిందండి పోస్ట్ చేయడానికి. పండగ కదా, అర్థం చేసుకోండి. ఏ గారెలనా చూస్తున్నారు? బొబ్బరి గారెలండి. చాలా కమ్మగా ఉంటాయి. ఆయిల్ అనేది పీల్చదు. ఎలా చేస్తాను ఈ వీడియో అంతా చూసేయండి. కనుమ రోజు అయితే మేమందరం కూడా కలిసి ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం అయితే చేసేసుకున్నాము. ఇలా కొబ్బరి అన్నం, కట్టెల పొయ్యి మీద మటన్ కర్రీ, చేపల పులుసు, చేపల ఫ్రై, వైట్ అన్నం, రసం, ఎంతో ముఖ్యమైన నాటుకోడి పులుసు. ఈ గారెలోకి నాటుకోడి పులుసు అయితే చేసుకున్నామండి. నేనైతే కొబ్బరన్నం, చేపల పులుసు అయితే చేశాను. నా ఛానల్లో రెండు కూడా ఉంటాయి, ఒకసారి అయితే చెక్ చేయండి. బొబ్బర్లని నాలుగు గంటలు అయితే నానబెట్టేసుకోవాలండి. మా చిట్టి చిట్టి పాకండి, చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం ఈ పాక. బొబ్బర్ని నానబెట్టుకుని నాలుగు గంటలు కొంచెం చుక్క నీరు కూడా లేకుండా పప్పునైతే వడకెట్టేసుకోండి. మిక్సీ జార్లో ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, కల్లుప్పు వేసుకుని బరకగా అయితే చేసేసుకోండి. బొబ్బరి పప్పును కూడా వేసుకొని మిక్సీ జార్లో బరకగా అయితే చేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసుకొని ఈ పిండి మొత్తంలో అయితే కలిపేసుకుని చిన్న చిన్న వడల్లాగా అయితే వేసేసుకుని మరుగుతున్న ఆయిల్లో మనం ఈ వడలను అయితే వేసేసుకోవాలి. బూరెలు కానీ గారెలు కానీ వండుకున్నప్పుడు వేళ్ళు జాగ్రత్త అండి. నేను ఫస్ట్ టైం వేసినప్పుడు అలానే వేళ్ళు అయితే ముంచేశాను. ఆయిల్ దగ్గర ఎలా అయినా చాలా జాగ్రత్తగా ఉండాలండి అమ్మాయిలు. బొబ్బరి పప్పుని పలచగా రుబ్బుకోవద్దు. పలచగా రుబ్బుకుంటే వెంటనే మనకి ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. గట్టిగానే రుబ్బుకోవాలి. ఈ పిండి ఏంటంటే మనం రుబ్బుకున్న వెంటనే వెంట వెంటనే వేసుకోవాలండి. అలా వదిలేస్తే హెయిర్ ఫామ్ అయిపోయి గారెలోకి వెంటనే నూనె అనేది పీల్చుకుంటుంది. నేను వేసిన గారెలు అయితే నూనె అనేది అస్సలు పీల్చుకోలేదండి.